ఎన్టీఆర్ భవన్ లో మహబూబ్ నగర్ పార్లమెంట్ అడహక్ కమిటీ సభ్యులు రాములు యాదవ్, శ్రీనివాస్ గౌడ్ల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బక్కని నర్సింహులు సమక్షంలో మహబూబ్ నగర్ టౌన్ కు చెందిన టెలిఫోన్ డిపార్ట్మెంట్ రిటైర్డ్ ఉద్యోగి బి సాయన్న గౌడ్, జడ్చర్లకు చెందిన RTC retired superintendent C Venkateswarlu, దేవరకద్రకు చెందిన ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగి టి సత్యశీలారెడ్డి, దేవరకద్రకు చెందిన RTC department retired superintendent K వెంకటయ్యలు తెలుగుదేశం పార్టీలో చేరారు.
పెట్టిన సందర్భంలో మీ లోపలనే ఈ జాతి యొక్క గౌరవం, అభివృద్ధి ఇమిడి ఉన్నది అన్నాడు.
ఎన్టీఆర్ పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి ప్రజలకు నిజమైన స్వతంత్రతను ఇవ్వగా చంద్రబాబు పల్లెల గుమ్మం వద్దకే పాలన తీసుకెళ్లారని, ఇది ఎంతో ధైర్యంతో కూడిన చర్య అని అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కాకి మాధవరావు లాంటి వారు కూడా ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి గ్రామాలకు వెళ్లాల్సి వచ్చిందని అన్నారు.
అంటే మేము అద్దం వలె పనిచేయాలన్నాడు. ఇలా అద్దాన్ని పగలగొట్టే రోజులు వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా మరి కష్టపడి పనిచేయాలి.
నేటి సర్కార్ పెద్దలే దేవుళ్లను విభజిస్తున్నారని అన్నారు. గతంలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న నాయకుడు రాష్ట్రంలో చంద్రబాబు రావాలని కోరుకుంటున్నారని కొన్ని పత్రికలు రాస్తున్నాయని కరణం అన్నారు.
ఆ విధంగా అవకాశం ఏదొస్తే తీసుకొని ఇతరులకు కూడా మంచి ప్రయత్నం జరగాలి. నమస్కారం. మీరు
ప్రజలు తమ ఆలోచనల మేరకు ఏ పార్టీని అధికారంలోకి తీసుకురావాలనేది నిర్ణయించుకుంటారని అన్నారు. ప్రజలు తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకుంటున్నారని, తెలుగుదేశం పార్టీ తెలంగాణ ఏర్పాటుకు అనుకూలంగా లేఖ ఇచ్చిందని అన్నారు. తెలంగాణ ఏర్పడ్డాక మీరు బంగ్లాల నుంచి పాలన చేయగా చంద్రబాబు చెట్ల కింద నుంచి పాలన చేశారని గుర్తు చేస్తున్నామని అన్నారు. విడిపోయిన అన్నదమ్ముల్లా కలిసి ఉండాలనే భావన లేకుంటే ఎలా? ఉన్నత పదవులలో ఉన్న వారికి వాక్కు నియంత్రణ ఉండవలసిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో యువతకు అవకాశం ఇచ్చి మహిళలను రాజకీయంగా ప్రోత్సహించి కష్టపడ్డ వారికి ఎమ్మెల్యే, ఎంపీలుగా అవకాశాలను ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Nalgonda parliament ad hoc committee convener Kasireddy Sekhar Reddy, Gudepu రాఘవులు, సికింద్రాబాద్ పార్లమెంట్ తెలుగు మహిళా నాయకురాలు జయశ్రీ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
బూతులు ఎక్కువైనాయి. ముఖ్యమంత్రిని ప్రతిపక్ష నాయకులు తిట్టు, ప్రతిపక్ష నాయకులను ముఖ్యమంత్రులు తిట్టు, అంటే అందరూ మన తెలంగాణ అన్నట్టుగానే ఉంది కానీ విమర్శలు ఎక్కువైపోయినాయి. అందుకొరకే ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన విధానం ఎందుకొరకంటే, తెలుగుదేశం పార్టీ పెట్టిన సందర్భంలో మీ లోపలనే ఈ జాతి యొక్క గౌరవం, అభివృద్ధి ఇమిడి ఉన్నది అన్నాడు. అంటే మేము అద్దం వలె పనిచేయాలన్నాడు. ఇలా అద్దాన్ని పగలగొట్టే రోజులు వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా మరి కష్టపడి పనిచేయాలి. ఆ విధంగా అవకాశం ఏదొస్తే తీసుకొని ఇతరులకు కూడా మంచి ప్రయత్నం జరగాలి. నమస్కారం. మీరు.